ఆ నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయాలి అనుకుంటే వేటగాడు.
హ్మ్.
ఇక్కడ ఇంట్రెస్టింగ్ స్టోరీ ఏంటంటే, అంటే ఆయన ఎంత అంతకాలం ఏజ్కి సంబంధం లేకుండా ధైర్యం చేసి, అప్పుడు పదహారేళ్ళ వయసు తీశానమ్మా నేను.
సార్. అవును. అవును సార్.
Sridevi కి అప్పటి నుంచి మంచిది వచ్చింది.
అవును.
అర్జున్ రాజు గారి నిర్మాత వేటగాడు కథ రెడీ చేసుకున్నాం. హీరోయిన్ కూడా హంటర్ అవ్వాలి అనే ఉద్దేశంతో నేను Sridevi ని హీరోయిన్గా పెడదాం అని ప్రొడ్యూసర్ చెప్తే, వెళ్తే ఈ విషయం చెబితే తంతాడు ఆయన.
<laughs>
మనవరాలుగా వేసింది దానికి బడిపంతుల్లో, మనవరాలుగా వేసిన అమ్మాయిని హీరోయిన్గా పెడతారని చెప్పి మన తరిమి తరిమి కొడతారు,
ఆ! <laughs>
చెప్పి చూద్దాం అని చెప్పి నేను ధైర్యం చేసి మన దత్తు గారితో ఏదో ఎదురులేని మనిషి ఏదో షూటింగ్ జరుగుతుంటే వెళ్ళాను. యుగపురుషుడు, ఏం బ్రదర్ ఏమిటి ఇలా వచ్చారంటే, ఇదంటే నేను ఇట్లా అనుకుంటున్నాను, వాళ్ళేమో మనవరాలు వేసింది, ఆ అమ్మాయికి ఏమో సిక్స్టీన్ ఇయర్సే కదా అన్నారంటే, ఏమది మనకు ఫోర్టీనే కదా,
హ్మ్. <laughs>
మనకు ఫోర్టీన్ ఇయర్సే కదా, మీకు కాన్ఫిడెన్స్ ఉంటే చేసేయండి అంతే, చేసేద్దాం.
What a sportiveness really అసలు.
సో అసలు మనకు ఫోర్టీన్ అనేది మాట ఎలా అనగలి, అంత కాన్ఫిడెన్స్ ఆయన మీద లేకపోతే అది అది కానీ ఇక ఆ తర్వాత బాగా మేము మా మదర్ కానీ మా ఫాదర్ కానీ బిగినింగ్ డేస్లో నాగేశ్వరరావు ఫ్యామిలీ, రామారావు ఫ్యామిలీ, Prakasarao family, L V Prasad family.
అవును సార్. అవును సార్. అవును sir. అవును.
So తమిళనాడులో పాపులర్ తెలుగు కుటుంబాల మధ్య అందరూ అప్పుడప్పుడు.
అవును సార్.
ఆ తర్వాత నా ఫస్ట్ కార్ కూడా అడవిరాముడి తర్వాత కొన్నానమ్మా.
అవునా సార్?
ఆ కారు బొమ్మ కూడా పంపిస్తాను నీకు.
అంబాసిడర్ కొన్నారా సార్ అప్పుడు?
అమ్మాయిలు కొని రామారావు ఏదో షూటింగ్లో ఉన్నారు, షూటింగ్ దగ్గరికి వెళ్ళి అన్నగారు కారు కొన్నాను, వెరీ గుడ్ బ్రదర్ అన్న.
ఆ! ఆయన వాయిస్, కంఠం, స్ భాష స్వచ్ఛత.
అంటే ఏం లేదు, మీరు ఫస్ట్ మీరే తోలాలని, ఏం అలాగే అని చెప్పి ఆ ఏఎం స్టూడియోలో స్టార్ట్ అయిపోయిన తర్వాత వచ్చి ఆయన డ్రైవింగ్ సీట్లో నేను పక్కన ఓ రౌండ్ అలా తీసుకెళ్ళి, ఇప్పటికీ నేను చెప్తాను ఆ కారు అట్లాగే ఉంచాను నేను, ఆయన కూర్చున్న ప్లేస్లో కూర్చోండి అని చెప్పి.
ఆ! ఆ! హ్మ్. <laughs> అవునండి? So nice.
అలా
మీకు చాలా సెంటిమెంట్స్ ఉన్నాయి సార్.
సీఎం అయిన తర్వాత కూడా సీఎం పార్టీ పెట్టినప్పుడు కూడా బాగా అందరం అసలు ఒక చరిత్ర అది ప్రపంచంలోనే కాదమ్మా.
హ్మ్. పెద్ద ప్రభంజనం.
ఇప్పుడు ఏసీ బస్సులు గీసీ బస్సులు లేవు.
అవును సార్.
ఆయన ఏసీ బస్సు కానీ ఇది కానీ ఏమి ఆలోచించడు ఆయన.
అవును.
ఎక్కడ చైతన్య రథం ఆగితే అక్కడే అరుగు మీద ఎక్కడో వాళ్ళ ఇంట్లోనో పడుకోవటం, చెట్టు కింద స్నానం చేయటం
హ్మ్. అవును.
చేసి తొమ్మిది నెలల్లో ఒక పార్టీ స్థాపించటం, గెలవటం అద్భుత మెజార్టీలో ప్రపంచ పొలిటికల్ చరిత్రలో ఎవరికి లేదమ్మా.
అవును.
తొమ్మిది నెలల్లో పార్టీ పెట్టడం, చేయటం, గెలవటం మామూలు గెలుపు కాదు.
అవును.
సో ఇన్ని అద్భుతాలతో చేయగలిగిన వ్యక్తితో నా ప్రయాణం జరిగిందంటే తలుచుకుంటే ఇప్పుడు అది పూర్వజన్మ సుకృతం అయి ఉండాలి తప్ప.
లాంగ్ జర్నీ. నిజం.
ఆ తర్వాత కూడా ఫస్ట్ టైం ఓడిపోయినప్పుడు
హ్మ్.
ఆయన కొంచెం నిబ్బరంగా ఒకే చోట కూడా సైలెంట్గా ఉంటాడన్నమాట. మద్రాసు నుంచి వచ్చాను నేను. వచ్చి ఆయన నాచారం స్టూడియోలో ఒక పెంకుటిల్లు లాగా ఉండేది. హరికృష్ణ వీళ్ళందరూ బయట కూర్చున్నారు, నాన్నగారు గదిలో ఉన్నారు, మీరు వెళ్ళండి. వెళ్ళాను, రండి బ్రదర్ అన్న. ఆయన కావాల్సిన బోర్ని ఏడ్ చేశాను.
హ్మ్.
బోర్ని ఏడ్ చేస్తే ఆయన నన్ను సముదాయించి, ఎన్ని చేశారండి జనతా వస్త్రాలని ఇవన్నీ అని పేద ప్రజల కోసం, జెండా గురించి కానీ ఇది కానీ ఎంత కష్టపడి కార్మికుల గుర్తు, ఈ గుర్తు, రైతు నాగల గుర్తు, ప్రజలు ఇలా అంటే ఆయన బ్రదర్ మనం ఓడిపోయాం అనుకోకూడదు అంటే అంత విల్పవరం ఆయనకి.
హ్మ్. అవును. హ్మ్. అవును సార్.
దీని గురించి ఒక పాఠం నేర్చుకున్నాం, దీని గురించి ఒక పాఠం నేర్చుకున్నాం, ఎవరు ఎటువంటి వాళ్ళు ఏంటి అది కరెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మళ్ళీ మనం అవుతాం.
హ్మ్. కరెక్ట్. అవును.
అప్పుడు కానీ నాకు ఏడుపు ఆగలేదు.